Hi viewers, welcome to the super Shiva vlogs. ఈరోజు అయితే మనం వినాయకుని అయితే నిమజ్జనం చేస్తున్నాం. ఐదు రోజులు అయితే మన ఇంట్లో వినాయకుడు అయితే నిద్ర చేసిండు అనమాట. ఇప్పుడైతే మనం వినాయకుడిని తీసుకెళ్ళి చెరువులో నిమజ్జనం అయితే చేస్తున్నాం. ఆ వి అంటే ఏ విధంగా నిమజ్జనం చేస్తానో ఆ ప్రాసెస్ అంతా చూపిస్తాను మీకు. అండ్ మా వినాయకుడి దగ్గర లడ్డు ఉంది, అండ్ చిన్న దండ ఉంది, అండ్ శాల్వా కూడా ఉంది. దానిని వేలంపాట కూడా వేస్తున్నాం. ఈ వీడియో మొత్తం వరకు చూడండి, చాలా అంటే చాలా ఫన్నీ ఫన్నీగా ఉంటుంది. అండ్ చాలా మంది ఇన్వాల్వ్ కూడా అయ్యారు. ఒక ఫైవ్ మెంబర్స్ ఉన్నారనమాట నా వీడియోలో. దాంట్లో చాలా ఫన్నీగా జరిగింది మూమెంట్స్ అన్ని. మీరు కనుక లాస్ట్ వరకు చూసారనుకో మీకే ఫుల్ ఫన్ ఉంటుంది. అండ్ ఇప్పుడైతే మనం వినాయకుని నిమజ్జనం చేద్దాం కదా, వినాయకుని దగ్గరికి అయితే వెళ్దాం, ఆ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేద్దాం. హాయ్ గైస్, ఇప్పుడైతే మనం వినాయకుని అయితే బయటికి తీసుకెళ్ళి వెలంపాట అయితే వేద్దాం. మన దగ్గర ఉన్న సామాన్లతోటి చిన్నవే ఉన్నాయి. వినాయకుని తీసుకెళ్ళి
ఏమో మంగళమూర్తి.
గత్తది కనారా.
చిన్న పెట్టు. అగొచ్చి అవ్వా.
అయ్యో, అటు పెట్టకయ్యా.
అగా మంచి పెట్టింది.
సూపర్ పెట్టింది.
ఈ రోజు అయితే మన వినాయకుడు అయితే ఐదు రోజులు కంప్లీట్ అయిపోయింది కదా, మనమైతే నిమజ్జనానికి తీసుకుపోతున్నాం వినాయకుడిని. ఇప్పుడు మనం వినాయకుడి దగ్గర ఉన్న వస్తువులను అయితే వేలంపాట వేస్తున్నాం. మూడు వస్తువులు అయితే ఉన్నాయి, స్వామివారి దండ, లడ్డు అండ్ శాలువా ఉంది. ఈ మూడింటిని అయితే వేలంపాట వేస్తున్నాం అనమాట. ఇంకో వీళ్ళే అనమాట భక్తులు, వీళ్ళతోటే వేలంపాట వేపిస్తున్నాం. స్టార్ట్ ఇప్పుడు వేలంపాట. ఫస్ట్ లడ్డుతోటి స్టార్ట్ చేస్తారు కాబట్టి ఫస్ట్ లడ్డు దీంతో దండ, ఫస్ట్ దండతో స్టార్ట్ చేస్తారంట.
లడ్డుతో ఎందుకు చేస్తారన్న కాదు దండ.
సో దండనైతే వేలంపాట వేస్తున్నాం. స్వామివారి పాట వచ్చేసి వెయ్యి నూట పదహారులు, మీరు ఎవరైనా వాడచ్చు.
నా పాట వెయ్యి రెండు వందల పదహారు.
సరే, కోట స్వాతి పాట రెండు వందల పదహారులు,
మూడు వందల పదహారు,
మేము మూడు
మూడు వందల పదహారులు డాడీ వాళ్ళది, మూడు వందల పదహారులు,
మూడు వందల యాభై.
మూడు వందల యాభై వదినది, మూడు వందల యాభై వదిన సైడ్ నుండి వాడుతుంది, మూడు వందల యాభై,
ఐదు నాలుగు వందల యాభై.
నాలుగు వందల యాభై అమ్మ వాడుతుంది అనమాట, నాలుగు వందల యాభై,
ఐదు వందల యాభై.
ఐదు వందల యాభై కోట స్వాతి. స్వామివారి దండ ఆరు వందల యాభై అంట, డాడీ ఆరు వందల యాభై అంటుండు.
ఆరు వందల యాభై,
స్వామివారి దండ ముత్యాల దండ ఐదు రోజులైతే మన ఇంట్లో పూజ చేసుకుంది, అతి పవిత్రమైన దండ అనమాట. ఆరు వందల యాభై డాడీ పాడిండు. ఐదు వందల
ఐదు
ఐదు వందల యాభై ఒకటోసారి ఐదు వందల యాభై స్వామివారి దండ చాలా పవిత్రమైనది, ఇంకెవరన్నా వాడేది ఉంటే వాడచ్చు. ఐదు వందల యాభై ఒకటోసారి, ఐదు వందల యాభై,
ఏ నాది ఐదు వందల యాభై, ఆరు వందల యాభై డాడీది.
సరే ఆరు వందల యాభై డాడీ.
ఆరు వందల ఏడు ఏడు వేలు.
డాడీది
అమ్మ ఒకటేసారి ఏడు వేలు పెంచింది అనమాట దండకి, ఏడు వేలు అంట స్వామివారి దండకి, అతి పవిత్రమైన దండ అనమాట. ఏడు వేలు స్వామివారి దండ.
నువ్వు ఏడు వేలు ఐదు వందలు.
పదివేలు.
పదివేలు కోట స్వాతి, కోట స్వాతి అయితే పదివేలు చెప్పింది. పదివేలు స్వామివారి దండకి. ఒకటోసారి స్వామివారి దండమ్మ చాలా అంటే చాలా పవిత్రమైన దండ, అరుదైన దండ, ఎక్కడ దొరకదు కూడా మనకు. ఇటువంటి ముత్యాలమైన దండ ముత్యాల హారంతో చేయించినాం అనమాట. ఇది మేము కస్టమైజ్ చేయించినాం స్వామివారి కోసం అని చెప్పి సపరేట్గా. పదివేలు ఒకటోసారి, పదివేలు, పదివేలు ఒక్కందా అమ్మ పాట, ప
పదివేలు ఒక్క
రెండు వందలు,
పదివేల రెండు వందలు డాడీ,
మూడు వందలు.
పదివేలు, పదివేల ఐదు వందలు.
పదివేల మూడు వందలు వద్దే, పదివేల ఐదు వందలు కోట స్వాతి, పదివేల ఐదు వందలు కోట స్వాతి, పదివేల ఐదు వందలు కోట స్వాతి ఒకటోసారి, పదివేల ఐదు వందలు కోట స్వాతి ఒకటోసారి, పదివేల ఐదు వందలు ముత్యాల దండ. చాలా అరుదంటే అరుదు, మీకు ఎక్కడా దొరకదు. మీరు కూడా వాడొచ్చు చూసేటోళ్ళు. పాట గురించి కింద కామెంట్స్ అయితే పెట్టుర్రి, మేము ఏ విధంగా సెలబ్రేట్ చేసుకున్నామో. లైక్ అయితే ఖచ్చితంగా వేయండి. పదివేల ఐదు వందలు కోట స్వాతి రెండోసారి, పదివేల ఐదు వందలు కోట స్వాతి రెండోసారి, పదివేల ఐదు వందలు కోట స్వాతి రెండోసారి, పదివేల ఐదు వందలు మూడోసారి కోట స్వాతి అయితే గెలుచుకుంది దండ, ముత్యాల దండ కోట స్వాతి గెలుచుకుంది అనమాట పదివేల ఐదు వందలకి.
వచ్చేసింది వచ్చేసింది.
సో ఇప్పుడు మనం తర్వాత ఇద్దాం, అన్ని ఇంకా ఉన్నాయి కావచ్చు. నెక్స్ట్ ఇప్పుడు స్వామివారి శాల్వ అనమాట, పట్టు శాల్వ. స్వామివారికి కింద మనం ఏమంటారు సింహాసనం కోసం కూడా అదే శాల్వ యూజ్ చేసినాం. సో స్వామివారు ఐదు రోజులు అయితే స్వామివారు ఇక్కడ ఆ శాల్వ మీదనైతే కూర్చున్నారు. చాలా పవిత్రమైన శాల్వ అనమాట ఇది. మన ఇంట్లో ఉన్నా సరే ఆయుర ఆరోగ్యాలతోటి అష్టైశ్వర్యాలతోటి ఉంటాం. స్వామివారి శాల్వ అనమాట. ఇప్పుడు పాట పాడుతున్నాను, స్వామివారి పాట ఐదు వందల పదహారులు శాల్వకి. స్వామివారి పాట ఐదు వందల పదహారులు. కోట స్వామిదాస్ డాడీ అనమాట. డాడీ పాట ఆరు వందలు,
ఆరు వందల యాభై.
ఆరు వందల యాభై వదిన పాట ఆరు వందల యాభై.
వెయ్యి యాభై.
స్వామి వెయ్యి యాభై కోట స్వాతి, కోట స్వాతి వెయ్యి యాభై. స్వామివారి పట్టు శాల్వా, అసలు పట్టు జర్రీతోటి నేర్పించి మరీ తీసుకొచ్చినాం అనమాట. ఇది కూడా కస్టమైజేషన్ చేయించినాం. స్వామివారి పాట కోట స్వాతి పాట వెయ్యి వెయ్యి యాభై,
ఆరు వందలు.
వెయ్యి నూట పదహారులు అమ్మ పాట. సారీ ఆల్రెడీ వెయ్యి యాభై అయిపోయింది, వెయ్యి కంటే ఎక్కువ వాడాలి. వెయ్యి వెయ్యి యాభై స్వాతి వాడింది కాబట్టి వెయ్యి యాభై కంటే పదకొండు వందలు మళ్ళీ కోట స్వాతి వాడింది.
పదకొండు వందలు. మమ్మీ మమ్మీకి
పదకొండు వందలు.
సరే మా మమ్మీకి పదకొండు వందలు, పన్నెండు వందలు డాడీ పట్టు శాల్వా. చాలా అంటే చాలా అరుదు, మీరు ఎక్కడ కూడా దొరకదు. అన్ని న్యాచురల్ గా కస్టమైజ్ చేయించినాం. ఆ పోచంపల్లి నుండి తీసుకొచ్చినాం ఈ శాల్వాని అయితే మేము, ఇక్కత్ పోచంపల్లి నుండి.
అయితే మూడు వేలు.
మూడు వేలు కోట స్వాతి, కోట స్వాతి మూడు వేలు.
పోచంపల్లి పట్టు అయితే మూడు వేలు.
పోచంపల్లి పట్టు కోసం ఆకర్షించి కోట స్వాతి అయితే మూడు వేలకు పదివేల పాట పాడింది.
డాడీ.
కోట స్వాతి మూడు వేలు.
మూడు వేల ఒక్క వంద.
మూడు వేల ఒక్కంద వదిన పాట, మూడు వేల ఒక్కంద వదిన పాట. పోచంపల్లి పట్టు శాల్వా స్వామివారికి ఐదు రోజులు స్వామివారు ఆస్థానమైన శాల్వా అన్నమాట. చాలా పవిత్రమైన శాల్వా, మనకి ఇంట్లున్నా సరే చాలా మంచి జరుగుతుంది. మూడు వేల ఒక్కొంద, మూడు వేల ఒక్కొంద వదిన పాట, మూడు వేల ఒక్కొంద వదిన పాట ఒకటోసారి.
ఒక వంద.
మూ మూడు వేల రెండు వందలు డాడీ, మూడు వేల రెండు వందలు
మూడు వేల రెండు వందలు,
డాడీ పాట.
డాడీ పాట, మూడు వేల రెండు వందలు డాడీ ఒకటోసారి. స్వామివారి శాల్వ అండి. చాలా అంటే చాలా భక్తితోటి నియమ నిష్టలతోటి పూజ చేసినాం మేమైతే ఐదు రోజులు కూడా. చాలా పవిత్రమైన శాల్వ. స్వామివారి పాట, కోట స్వామిదాస్ పాట, డాడీ పాట మూడు వేల రెండు వందలు ఒకటోసారి, మూడు వేల రెండు వందలు రెండోసారి, మూడు వేల రెండు వందలు రెండోసారి డాడీ పాట అయితే వచ్చేసి మూడు వేల రెండు వందలు రెండోసారి. ఇంకెవరైనా ఉంటే వాడేటోళ్ళు ఉంటే వాడొచ్చు. మూడు వేల రెండు వందలు శాల్వ గురించి, శాల్వ పాట అనమాట ఇది. మూడు వేల మూడు వేల ఐదు వందలు కోట స్వాతి, మూడు వేల ఐదు వందలు కోట స్వాతి,
మూడు వేల ఐదు వందలు.
మూడు వేల ఆరు వందలు.
మూడు వేల ఆరు వందలు అమ్మ వాడింది, మూడు వేల ఆరు వందలు పట్టు శాల్వ. స్వామివారు ఎన్నో రాత్రులు, ఐదు రాత్రులు అయితే ఈ శాల్వ మీద సేద తీరాడు అంటే మీరే ఊహించుకోండి ఆ శాల్వకి ఎంత వాల్యూ ఉంటుందో. సో మూడు వేల ఆరు వందలు అమ్మ పాట ఒకటోసారి, మూడు వేల ఆరు వందలు అమ్మ పాట ఒకటోసారి, మూడు వేల ఆరు వందలు అమ్మ పాట రెండోసారి, మూడు వేల ఆరు వందలు అమ్మ పాట రెండోసారి, మూడు వేల ఆరు వందలు మూడోసారి. ఇంకా తీసేస్తున్నా, ఇది లాస్ట్ అనమాట. మూడు వేల ఆరు వందలు మూడోసారి అయిపోయింది. అమ్మకైతే శాల్వా దక్కించేసుకుంది. ఈ శాల్వా కూడా లాస్ట్ స్వామివారిని తీసిన తర్వాత. ఇప్పుడైతే మనం లడ్డు లాస్ట్లో లడ్డు అనమాట. మనకి లడ్డు ఎంత అంటే స్వామివారికి చాలా అంటే చాలా ఇష్టము. స్వామివారు లడ్డు కోసం అయితే ఏమైనా చేశాడు అనమాట. అంత ఇష్టమైన లడ్డునైతే మనం ఐదు రోజులు పూజ చేసి ఇప్పుడు మనమైతే మన భక్తులకు అందిద్దామని అనుకుంటున్నాము. ఇప్పుడు నేను లడ్డు అయితే వెలంపట ఇస్తున్నా. స్వామివారి పాట పదివేల పదహారులు లడ్డు. ఐదు రోజులు అయితే పూజ చేసినాం మనం, నిష్టగా నియమతోటి పూజ అయితే చేసుకున్నాం మన ఇంట్లో. స్వామివారి పాట పదివేల పదహారులు, స్వామివారి పాట పదివేల పదహారులు, పదిహేను వేలు డాడీ.
పదిహేను వేలు,
స్వామివారి లడ్డు ఇరవై వేలు కోట స్వాతి,
ఇరవై వేలు.
ఇరవై ఐదు వేలు.
ఇరవై ఐదు వేలు వదిన పాట, ముప్పై వేలు అమ్మ పాట.
ముప్పై వేలు.
లడ్డు ఎంత ప్రీతికరం అంటే స్వామివారికి అంత ఇష్టం. ఆ లడ్డును మనం తీసుకొని తినడం ద్వారా మనకు కూడా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో అయితే ఉంటాం మనము. సో లడ్డు గురించి అమ్మ పాట ముప్పై వేలు, అమ్మ పాట లడ్డు అయితే ముప్పై వేలు, నలభై వేలు డాడీ, నలభై వేలు,
నలభై వేలు,
యాభై వేలు.
యాభై వేలు కోట స్వాతి,
అరవై వేలు.
అరవై వేలు అమ్మ పాట, అరవై ఐదు వేలు వదిన పాట,
అరవై ఐదు వేలు.
డెబ్బై వేలు,
డెబ్బై వేలు డాడీ పాట,
ఎనభై వేలు.
ఎనభై వేలు కోట స్వాతి, తొంభై వేలు వదిన పాట,
తొంభై వేలు.
తొంభై వేలు వదిన, లక్ష రూపాయలు మళ్ళీ వదిన రౌండ్ ఫిగర్ వేసేసింది అనమాట.
తొంభై లక్ష రూపాయలు.
అటు కాదు ఇటు కాదని చెప్పేసి లక్ష రూపాయలు వదిన పాట.
లక్ష నూట పదహారు.
లక్ష నూట పదహారు కోట స్వాతి పాట. లక్ష నూట పదహారు కోట స్వాతి లడ్డు, స్వామివారి లడ్డు. ఐదు రోజులైతే మనం నియమ నిష్ఠలతోటి పూజ చేసినాం, ఎంతో భక్తి శ్రద్ధలతోటి చేసినామండి. ఆ లడ్డూకి ఉన్న పవిత్రత అనేది మనం తిన్న తర్వాత తెలుస్తుంది. ఆ టేస్ట్ వేరే ఉంటది. మనం బయట కొనుక్కున్న దానికంటే ఇప్పుడు పూజ చేసిన దానికి ఇంకా వేరే ఎక్స్ట్రా యాడ్ ఆన్ అవుతుంది అనమాట భక్తి టేస్ట్.
ఒక లక్ష యాభై.
ఒక లక్ష యాభై వేలు డాడీ పాట. ఒక లక్ష యాభై వేలు డాడీ పాట.
లక్ష ఐదు.
రెండు లక్షలు అమ్మ పాట. రెండు లక్షలు అమ్మ పాట. రెండు లక్షలు అమ్మ పాట.
మూడు లక్షలు.
మూడు లక్షలు కోట స్వాతి పాట.
ఫోన్ చేయడానికి
నవ్వద్దు నవ్వద్దు.
కోట స్వాతి మూడు లక్షలు.
నువ్వు అనేది నువ్వు అని ఇంకో మూడు లక్షల నూట పదహారు.
ఉమ్. మూడు నూట పదహారు.
మూడు లక్షల నూట పదహారులు వదిన పాట అనమాట. మూడు లక్షల నూట పదహారులు వదినే స్వామివారి పాట. ఇష్టమైన ప్రీతి పాత్రలతోటి చేసిన లడ్డు అనమాట మనకి. మూడు లక్షలు నూట పదహారు రూపాయలు వదిన పాట. ఒకటోసారి మూడు లక్షలు లడ్డు, ఎంతో పవిత్రమైన లడ్డు. ఇంకెవరు వేయరా
ఎవరు?
లాస్ట్ మూడు లక్షలు ఇంకెవరన్నా మనసు మార్చుకొని వేస్తా అంటే వేయండి. మూడు లక్షలు వెయ్యి నూట పదహారులు వదిన పాట ఒకటోసారి. మూడు సార్లనైతే తీసేస్తా, ఇంక మళ్ళీ అంటే అంటే చాయిస్ అయితే ఉండదు. మూడు లక్షలు వెయ్యి నూట పదహారులు రెండోసారి. మూడు లక్షలు వెయ్యి నూట పదహారులు రెండోసారి. మూడు లక్షలు వెయ్యి నూట పదహారులు రెండోసారి. లాస్టింగ్ అనేస్తున్నా, మళ్ళీ అయితే అంటా అంటే ఇవ్వను ఎవరికి. మూడు లక్షలు వెయ్యి నూట పదహారు మూడోసారి అయిపోయింది. వదిననైతే గెలుచుకుంది లడ్డు, పవిత్రమైన లడ్డు వదిన గెలుచుకుంది అనమాట. ఇప్పుడైతే మనం ఇవన్నిటిని కార్యక్రమం చేసేసుకొని వాళ్ళకి వాళ్ళకి డిస్ట్రిబ్యూట్ చేసేద్దాం. ఫస్ట్ దండ కదా, దండనైతే అందిద్దాం. క్లోజ్అప్ షాట్కి రా, క్లోజ్ షాట్కి రా, దగ్గరికి రా. అవును బ్యాండ్. ఇప్పుడైతే మనం లడ్డు ఇస్తున్నాం. అసలు పులిహోర కూడా చేయాలి, చేయలే మేము, టైం లేదు.
చేయలేదు. టైం లేదండి.
బొట్టు కోట స్వాతికి దండ, ముత్యాల దండ అన్నమాట ఇచ్చేస్తున్నాం. మీకు మీ కుటుంబ సభ్యులకు ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని స్వామివారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకైతే ఈ దండ సమర్పించేస్తున్నాము. స్వామివారికి ఎంతో ప్రీతి పాత్రమైన లడ్డు వదినైతే దక్కించేసుకుంది అనమాట. మూడు లక్షల వెయ్యి నూట పదహారు పాట వాడి మరి అందరితోటి కాంపిటీషన్లో గెలుచుకొని వద్దే లడ్డునైతే దక్కించేసుకుంది. వదినైతే మూడు లక్షల పదహారు వేలు పెట్టి ఇంతమంది కాంపిటీషన్ తోటి మా ఐదుగురు కాంపిటీషన్లలో వద్దనైతే మూడు లక్షల పదహారు వేలకైతే లడ్డు పాడి గెలుచుకొని ఉందన్నమాట. స్వామివారి అనుగ్రహం వారికి వారి కుటుంబ సభ్యులకు కలగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అండ్ మా గణేశుని తరపున కూడా వదినకైతే మంచి జరగాలని కోరుకుంటున్నాము. ఎల్లవేళలా ఇలానే అందరినీ నవ్వుతూ నవ్విస్తూ ఉండాలని చెప్పేసి అయితే కోరుకుంటున్నాం. ఈ శాలువతో పాటు చిన్న ముత్యాల దండ కూడా ఉంది, డాడీ వాళ్ళకి ఇచ్చేద్దాం. స్వాతి దిద్దుదాం.
దా. ఇంకో ఇది శాల్వ అనమాట, స్వామివారిది పట్టు శాల్వ. పోచంపల్లి నుండి కస్టమైజ్ చేయించుకొచ్చిన మీ శాల్వని. వీళ్ళకైతే మమ్మీ డాడీ అయితే గెలుచుకున్నారు. పైసలు అయితే ఎప్పుడు ఇస్తారు కానీ వీళ్ళు
రేపు ఇస్తారు.
మూడు లక్షల మూడు లక్షల పదహారు వేల.
వీళ్ళకు స్వా స్వామివారి పట్టు శాల్వ గెలుచుకున్నారండి వీళ్ళు. ఆ వీరికి వీరి కుటుంబ సభ్యులకి స్వామివారి అనుగ్రహం అయితే ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మా గణేశుని తరపున కూడా మీకు ఆయురారోగ్యం సమర్పించాలని చెప్పేసి అయితే కోరుకుంటున్నాము. మనం స్వామివారిని అయితే నిమజ్జనం చేద్దాం. రాగిరి చెరువులో వేసిద్దాం. ఇంటి దగ్గరనే ఇద్దాం అనుకున్నాం కానీ డాడీ అయితే ఒప్పుకుంటలేడు, రాగిరి చెరువులోనే వేసి రావాలి అని చెప్పేసి అంటుండు. మనమైతే రాగిరి చెరువులో పోయి ఇప్పుడు వినాయకుని అయితే నిమజ్జనం చేసేద్దాం.